Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన బావి దగ్గర ఉన్నాం. అయితే ఈరోజు వచ్చేసి మనం ఒక కొత్త ఐటమ్ కొనుక్కొచ్చాం అనమాట. రైతులకు చాలా అంటే చాలా ఉపయోగపడే ఐటమ్ తీసుకొచ్చాం అనమాట. అంటే చాలా వీడియోలలో ఉంది అది, కాకపోతే మనం కొన్నాం మనం కొన్నాం కాబట్టి మన తరపున అంటే దాని అది ఏ విధంగా పనిచేస్తుంది, మన స్టైల్లో అది ఏ విధంగా పనిచేస్తుంది, అది ఎందుకు పనిచేస్తుంది అనే విషయాలు ఈరోజు అయితే మనం అది తీసుకొచ్చినాం అనమాట. మనం కొన్న ఐటమ్ ఏంటంటే పవర్ వీడర్ అనమాట. పవర్ వీడర్ అయితే మనం చూసినాం కదా, మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసిన, ఇది పవర్ వీడర్. అదైతే అది వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి అనమాట అది. ఓకే, ఆ సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి కాక మనం ఒక కొత్త మోడల్ తీసుకొచ్చినాం అనమాట. అది ఏ దాన్ని మనం ఏ విధంగా ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దానికి మనం ఎంత కాస్ట్ పెట్టినాము అండ్ ఏమేమి పార్ట్స్ వస్తాయి, అంటే దాన్ని కలుపుకొని ఏం పార్ట్లు వస్తాయి, మనం అదనంగా ఏం పార్ట్స్ కొన్నాం అనేసి వచ్చేసి మనమైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చూద్దాం అనమాట మిషన్. సో మరి మిషన్ చూద్దామా మరి ఎలా ఉంది ఫ్రెండ్స్. అయితే వచ్చేసి మనకైతే మిషన్ అయితే వచ్చేసి ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ కనిపిస్తుంది పవర్ వీడర్ అనమాట. సెవెన్ హెచ్పి కనిపిస్తుంది కదా, బల్వాన్ కంపెనీ నుంచి అయితే కనిపిస్తుంది కదా. మనం దాని గురించి మొత్తం దగ్గరికి మాట్లాడుకుందాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మిషన్ చూడండి ఒకసారి. ఇక్కడైతే మనకు రూటావేటర్ అండ్ ఇది అండ్ అక్కడ వచ్చే కేజ్వీలు అండ్ మోటార్ మిషన్. ఫ్రెండ్స్ అయితే చూసుకోవచ్చు, మనకు ఇది పవర్ వీడర్ అనమాట, సెవెన్ హెచ్పి. ఓకే, మనకు Balwan power weeder, okay, B P six five zero అనమాట. ఇది మనకు ఫోర్ స్ట్రోక్, ఇది కనిపిస్తుంది కదా, ఫోర్ స్ట్రోక్ సెవెన్ హెచ్పి ఈ మోటార్ అనమాట. ఇది వచ్చేసి మనకు పెట్రోల్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనం అయితే పెట్రోల్ వేసుకుంటాం ఇలా. దానికన్నా ముందు ఇక్కడ ఇంకా ఆయిల్ పోసేటి కానీ ఇంకా అన్ని మనం చూద్దాం ఒకసారి. ఒకసారి మిషన్ అయితే కంప్లీట్ చూడండి. మనమైతే స్టార్ట్ చేయడం ఇక్కడ స్టార్ట్ చేయాలి. ఈ పార్ట్ అయితే మనకు స్టార్ట్ చేసేది అనమాట. ఇది చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఇక్కడ స్విచ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు ఆన్ ఆఫ్ చేసేది. దీని గురించి ఒకసారి నెక్స్ట్ మాట్లాడుకుందాం మనము. ఎన్ని కేజీలు ఎట్లా అనేది మొత్తం అనేది ఇక్కడ మన దగ్గర చూసుకోవచ్చు. Seven H P and Balwan company అని చెప్పేసి ఇచ్చిండు. అంటే బల్వాన్ అనేది ఏంటంటే మనకు మహేంద్ర నుంచి అనమాట. మహేంద్ర కంపెనీ నుంచి మహేంద్ర సపోర్ట్ తోటి ఈ మిషన్ తయారవుతుంది అనమాట. ఇంతకు మనం మస్తు రకాల మిషన్ చూసినాం. మనం లాస్ట్ టైం చూసింది సెవెన్ పాయింట్ ఫైవ్, కానీ దానికన్నా ఇంకా ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేయాలంటే దానికన్నా ముందు మిషన్ స్టార్ట్ కావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ యాక్సిలేటర్ అనమాట. ఇది ఇది యాక్సిలేటర్ కదా, ఇది మనకి మొత్తం క్లోజ్ ఉంది ఇట్లా. దీన్ని మనం ఆన్ చేసుకోవాలి ఇట్లా, కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. తర్వాత ఇది మనకు ఫస్ట్ దానికన్నా ముందు ఇది మనకి ఫ్రంట్ అంటేనేమో గేర్ ఫ్రంట్ వస్తుంది. ఇది ఇగో ఇది కొంచెం వన్ గేర్ అనమాట. ఈ మిడిల్ ఉంటేనేమో మనకు రివర్స్ వస్తుంది, అంటే మనకు చెప్తే దానికి ఎట్లా వస్తుందో. ఇగో ఇదేమో సెకండ్ గేర్ అనమాట. ఇక్కడ మనం ఏమైనా ఏమైనా చిన్న చిన్న సామాన్లు మిషన్ సంబంధించిన ఏమైనా ఉంటాయో ఇలా వేసుకోవచ్చు అనమాట ఈ క్యాప్లో. ఈ స్విచ్ అది ఇప్పుడు ఆఫ్లో ఉంది, ఇది మనం ఆన్లో పెట్టుకోవాలి. ఇది మనకు మేజర్గా క్లచ్ అనమాట. ఇప్పుడు గేర్ వేయకన్నా ముందు ఇట్లున్నప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ గేర్ వేసుకోవాలి. ఫస్ట్ గేర్ కావాలంటే ఫస్ట్ గేర్, సెకండ్ గేర్ కావాలంటే సెకండ్ గేర్ వేసుకున్న తర్వాత మనం ఇది మూమెంట్ పట్టుకున్న కొద్దికి మనం ఎంత ప్రెస్ చేస్తే అంత మనకి బండి ఎట్లయితే మూవ్ అవుతుందో ఆ విధంగా మనకైతే యాక్సిలేటర్ తోటి మనకు యాక్సిలేటర్ మనం మినిమం పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఇది మన క్లచ్ ఎంత పట్టుకుంటే దాని తగ్గట్టుగా మనకైతే బండి అనేది మూవ్మెంట్ ఉంటుంది అనమాట. మనకు మిషన్తో పాటు వచ్చిన సామాన్లు అయితే చూద్దాం ఒకసారి. దానికన్నా ముందు ఈ రెండు ఏవైతే ఉన్నాయో కేజ్ వీల్స్ ఇవి సపరేట్ అనమాట. అంటే మనకు అవసరాల దగ్గర మనం కొనుక్కుంటాం అనమాట. సో ఇక్కడ టైర్ పొజిషన్ కూడా చూడండి ఒకసారి. ఇక్కడ ఇగో మనకు టైర్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఇంత సైజులో ఉంది ఇది. అంటే మనకు రోడ్డు పైన మనం మిషన్ తీసుకెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైరు మనం ఇన్స్టాల్ చేసుకొని తీసుకెళ్తే కరెక్ట్ వస్తుంది అనమాట. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో ఇది ఒక ఇది ఒక క్యాప్ అండ్ ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ ఒక బ్లాక్ క్యాప్ ఉంది కదా, ఇక్కడనేమో ఇంజన్ ఆయిల్ అనమాట ఈ రెండు. ఓకే, ఇది వేసుకోవచ్చు ఇలా. ఇక్కడ ఇంకో క్యాప్ కనిపిస్తుంది కదా, ఇది గేర్ ఆయిల్ అనమాట. ఇల్లు వచ్చేసి ఇంజన్ ఆయిల్ వచ్చేసి మనకు వన్ పాయింట్ వన్ లీటర్ చిల్లర కొంచెం పడుతుంది అనమాట. వన్ పాయింట్ వన్ ఏం పడుతుంది అని చెప్పిండు ఆయన. ఇంకా మనం అనుభవం ముందుకెళ్ళిన కొద్దిగా ఇంకా దాన్ని డిస్కస్ చేద్దాం. ఈ గేర్ ఆయిల్ అనేమో సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ అంటే అర్ధ లీటర్ మీద నూట యాభై ఎంఎల్ అనమాట. మొత్తం కలిసి లీటరు మొత్తం కలిసి లీటర్ మీద సెవెంటీన్ పాయింట్ అట్లా పడుతుంది అనమాట. ఇలా వచ్చేసి మనకు ఇక్కడ ఇంకా మనకు మిషన్ సెక్షన్ విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడదా చెప్పినా కదా నేను, దీన్ని స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఇది మనకైతే చూస్తారు కదా, ఇక్కడ ఇదేమో మనకు వచ్చేసి చౌకి అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇది పెట్రోల్ది, ఓకేనా, ఇవి ఈ బ్లాక్ది. ఇప్పుడు మనం పెట్రోల్ ఆఫ్లో పెట్టుకున్నాం, అంటే ఈ సింబల్ అనేది ఇక్కడ సైడ్ ఉంటుందేమో ఆఫ్, ఇది ఇక్కడ తీసుకెళ్తే మనకు ఆన్ అనమాట. పెట్రోల్ కూడా దీనిలో మిషన్ గురించి ఇంకోటి ఏం చెప్పాలంటున్నా అంటే నేను, ఈ పెట్రోల్ అనేది మనకు ఎంత అవసరం ఉంటే అంతవరకే పోసుకోవాలి. ఒక ఇది వచ్చేసి మనకు ఒక లీటర్ పర్ లీటర్ వచ్చేసి మనకు వన్ అవర్ వస్తుంది అనమాట మిషన్. అంటే మనం పోయే విధానం బట్టి, అంటే వన్ అవర్ వన్ అవర్లో ఒక ఎకరం కొట్టొచ్చా బ్రదర్ అని అడగొచ్చు మీరు, కొట్టొచ్చు. అంటే కొంచెం మనం ట్రైనింగ్ ఎక్కువ కొట్టొచ్చు. మనం కూడా కొత్త కొత్తగా తీసుకున్నాం. ఇదానికంటే ముందుగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం ట్రైనింగ్ బాగుండాలని చెప్పేసి మనం ఏం చేసినామంటే మొన్న ఒకసారి మా బొమ్మరిది వాళ్ళది ఇక్కడ తెచ్చినాం కదా సెవెన్ పాయింట్ ఫైవ్ది, దాంతో నేను కొంచెం తెలుసుకున్నా దీని అవగాహన అనేది ఎట్లుంటుంది అనేది. సో ఇక్కడైతే మనం స్టార్ట్ చేయాలంటే దానికంటే ముందు చెప్పినాం కదా, ఇదైతే ఇట్లుంటుంది అనమాట. ఈ స్టాండ్ అనమాట, ఇది స్టాండ్ కంపల్సరీ ఉంటుంది. ఇది మనకి స్టాండ్ ఉంది కదా, ఇది మనకి వెనక కనుక కూడా ఇక్కడ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఈ స్టాండ్ ఉన్నప్పుడు మనము ఇట్లా స్టాండ్ ఇట్లా పెట్టుకొని దీన్ని మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకున్న తర్వాత స్టాండ్ రివర్స్ అనుకొని అక్కడ వెళ్ళి మనము మూవ్ చేయాల్సి వస్తుంది బండిని. ఇంకా మనకైతే ఇంకా మనకు ప్రొటెక్షన్ కోసం అయితే మనకి సైడ్కి అయితే ఇవి మనకు ఇవి ఇచ్చే ఇవ్వడం జరిగింది కదా. ఇగో దాంతో పాటు మనకు వచ్చేసి ఇగో ఇవి రూటావేటర్ అనమాట. ఓకే, ఈ రూటావేటర్ సెక్షన్ అనమాట. ఇవి పార్ట్స్ కూడా మనం చూసుకోవచ్చు, ఇక్కడ దగ్గరికి చూస్తే అర్థమవుతుంది మీకు ఆల్రెడీ. ఇక్కడ ఇగో ఇక్కడ ఈ లాక్ సిస్టమ్ ఇచ్చింది కదా, ఒక్కొక్కటి ఓపెన్ చేసుకోవచ్చు, ఇది రిమూవ్ కూడా చేసుకోవచ్చు. అంటే మనకి ఎంత లాంగ్ కావాలంటే అంత సైజ్గా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం మనకు మినిమం తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఇవైతే కంపల్సరీ మనకు బయట సైడ్ వస్తాడు. అంటే ఇక్కడ ఈ టైర్లు తీసేసి మనం ఇన్స్టాల్ చేస్తాం కదా, ఇవైతే అట్లా వస్తుంటే పెట్టుకోవాలి. ఇక్కడ సైడ్ ఒకటి, అక్కడ సైడ్ ఒకటి, రెండు ఇన్స్టాల్ చేసుకుని ఉంటుంది. మనకు వచ్చేసి ఈ మిషన్తో వచ్చిన సామాన్ మొత్తంలో అయితే మనకు ఆ రూటవేటర్ సెక్షన్, ఓ ఇక్కడ మనకు చూసుకోవచ్చు, ఇదైతే మనకు కనిపిస్తుంది కదా, ఈ పెయింటింగ్ ఎక్కడ దాకా ఉందో ఇదైతే మిషన్ తోటి వచ్చింది, ఇంక్లూడ్ మిషన్ తోటి వచ్చింది అనమాట. ఇది మనం కొంచెం గ్రానింగ్ ఇట్లా చేయించుకొని కొంచెం ఈ పెయింటింగ్ ఇట్లా అంతా వేదర్ చేయించుకొని మనకి ఈ పట్టి రెండు పట్టీలు ఇట్లా మనం జాయిన్ చేసుకొని అండ్ ఇది కొంచెం మనకు ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది బ్లేడ్ అనమాట. సేమ్ మనకి ఇనుపనాగలకి వాళ్ళకి మనం ఏదైనా ఇప్పుడు దంతె కొట్టనీకి ఉంటుంది చూసిన పలుగులు, ఆ టైప్లో దీన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం అయితే ఇక్కడ స్మూతింగ్ అనేది చేయించుకోవాలన్నమాట. కనిపిస్తుంది మనకి ఇక్కడ ఈ బ్లేడ్ ఒకటి ఎక్స్ట్రానే మనకు. అంటే నాకు ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది గుంటుక లెక్క అన్నట్టు. నాకు నేను ఏమనుకుంటున్నా అంటే మట్టి అనేది కొంచెం మనకు తిరమర అవుతుంది, కర్రలు పోతాయి, ప్లస్ ఇట్లా ఆ విధంగా పనిచేస్తుందని చెప్పేసి నేనైతే ఇది వెల్డింగ్ కొట్టించుకున్నా. మళ్ళీ మనకు ఇప్పుడు టైర్లతో వెళ్తుంది ముంగడు మిషన్. ఇప్పుడు అయితే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు టైర్లు ఉన్నాయి మనకు జాగాలకు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే మనకు పట్టు తక్కువ ఉంటుంది అనమాట. టైర్ అనేది రాస్తుంటే ఇట్లా మనకు షేకింగ్ అవుతుంది అనమాట. ఆ షేకింగ్ ఉండొద్దు, మనకు సపోర్ట్ గట్టిగా ఉండాలంటే దానికి మనకు తోడు చేయాల్సింది ఆ టైర్లు రిమూవ్ చేయాలి. టైర్లు రిమూవ్ చేసి ఇది కనిపిస్తుంది కదా కేజీలు అంటాం కదా మనం, ఈ కేజీలు ఈ సిస్టమ్ చూసుకోవచ్చు మనకి ఇక్కడ. ఇక్కడ హోల్స్ హోల్స్ ఇట్లా క్రాస్ కటింగ్ ఉంది కదా, ఈ క్రాస్ కటింగ్ అనేది మనకు దీంతో మనకు మట్టి అనేది గ్రిప్ తోటి మిషన్ ఇంకా ఫోర్స్ వెళ్తుంది అనమాట. అంటే మనకు ఫోర్స్ తక్కువైంది అనుకో, ఒకవేళ ఫోర్స్ తక్కువైతే ఏం చేయాలంటే మనము ఇంకా కొంచెం ఈ గేర్ అనేది ఫస్ట్ గేర్లో మనం కొంచెం అలవాటు అయ్యే కొత్త వాళ్ళు ఉంటారు కదా, ఆ కొత్త వాళ్ళు ఎట్లా అంటే ఫస్ట్ గేర్లో పెట్టుకొని మిషన్ గురించి అనుభవం లేకపోతే ఫస్ట్ గేర్లో పెట్టుకొని ఈ క్లచ్ అనేది మెల్లమెల్ల మూవ్ చేస్తూ దీన్ని అయితే మనం కొంచెం అలవాటు అయ్యేదాకా మాత్రం సెకండ్ గేర్ మాత్రం ట్రై చేయొద్దు. ఆల్రెడీ మాకు తెలుసు, మేము చేసినాం, ఇంత మాకు అంత ఐడియా అనుభవం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనం డైరెక్ట్ ఫస్ట్ గేర్లో చేసుకోవచ్చు, సెకండ్ గేర్లో చేసుకోవచ్చు, ఎనీథింగ్ ఎట్లయినా వాడుకోవచ్చు. సో ఇంకా మనకు వచ్చేసి ఇందులో మనకు దగ్గర దగ్గర మూడు లీటర్ల పెట్రోల్ పడుతుంది ఇందులో. ఓకే, ఇందులో మూడు లీటర్ పెట్రోల్ పడుతుంది కాబట్టి మనకు మినిమం మూడు గంటలు నడుస్తుంది. ఓకే, ఒక లీటర్కు గంట అని చెప్తున్నాను కదా, ఆ గంట ప్రకారం చూసుకుంటే మూడు లీటర్ పడుతుంది. ఇందులో మూడు లీటర్లకు మూడు గంటలు నడుస్తాయి అనమాట. కొంచెం నాకు మనకు మిషన్ ఉన్న వాళ్ళని కొంతమందిని అప్రోచ్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏమన్నారు అంటే ఒక వన్ అవర్లో ఒక మనం ఒక ఎకరం కొట్టుకోవచ్చు కొంచెం టెక్నిక్గా తెలిసి ఉంటే అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా మనం దీని గురించి మనం అనుభవం మనం మనం అనుభవించిన తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా కొన్ని చూద్దాం అనమాట. ఒకసారి మిషన్ స్టార్ట్ చేద్దాం. మనకు టూల్ కిట్ వచ్చిందనమాట. ఇక్కడ ఇంకో చూసుకోవచ్చు, బల్వన్ కంపెనీ నుంచి టూల్ కిట్ అనమాట. ఇది కనిపిస్తుంది కదా టూల్ కిట్. ఇది ఈ జిప్ ఓపెన్ చేస్తే మనకు ఇగో బిల్ పేపర్లు అండ్ దాని గురించి ఒక మనం చదువుకోవడానికి ఒక బుక్ కూడా ఉంటుంది ఇలా కావాలనుకుంటే. ఇగో ఇగో పానలు, ఇగో సెట్ పానలు వచ్చినాయి కొన్ని. అంటే అట్లన్నీ చిన్న సైజు చిన్న చిన్న సైజులు పెద్ద పెద్ద సైజులు అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఇది మనకి ఇచ్చిండు. ఏదైనా హెల్ప్ కావాలన్నా కానీ మళ్ళీ మనకి ఇక్కడ మనకు వచ్చేసి ఈ మిషన్ తీసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా ఆప్షన్ ఏముంటుందో చెప్పాలా. నా పేరు చెప్పి మీరు వెళ్ళి అక్కడ మన గజ్జలు ఉన్న మహేంద్ర షోరూంలో తీసుకున్నాను ఒకవేళ మన పేరు చెప్తే ఇంకా మీకు ఒక థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు ఈ మిషన్ ఎక్కడైనా సరే మనం తీసుకున్న కస్టమర్లు రైతులు ఉంటారు కదా, మన రైతులు ఎక్కడైనా సరే దూరమైనా దగ్గరైనా అక్కడ దాకా వాళ్ళ మెకానిక్ వచ్చి మనకు సపోర్ట్ చేసి బ్రదర్ నాకు ఇట్లా అయిందంటే చేసుకోవచ్చు. ఈ మిషన్ ఇంకొకటి ఇరవై గంటలల్లా మనం ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఇరవై గంటలు నడవాలి అంటే మనకు రోడ్డు మీద నడిచినట్టు కాదు, నార్మల్గా మనకు చైన్లో మనం మిషన్ స్టార్ట్ చేసి నడిపిస్తాం కదా. ఇప్పుడు నేను ఎకరానికి ఒక గంట లెక్క నడుస్తానని చెప్పినా కదా, అదే ఎకరానికి ఒక లీటర్ పోసుకుంటూ నడుస్తానని చెప్తున్నాం కదా, ఆ విధంగా ఒక ఇరవై గంటలు నడిచిన తర్వాత మనము ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఒకవేళ మనకు చేయరాదు అనుకుంటే మెకానిక్ కూడా మనకు సపోర్ట్ చేసి ఆ విధంగా ఆయన వచ్చి మనకైతే ఆయిల్ చేంజ్ కూడా చేస్తాడు. కొన్ని చార్జెస్ తీసుకుంటారు. ఒకవేళ మళ్ళీ ఇది వారంటీ విషయానికి వస్తే మాత్రం ఈ వారంటీ ఎట్లుందంటే ఇంజన్కే గ్యారంటీ అని చెప్పారు మనకు. వారంటీ అనేది ఇంజన్కే ఉంటుంది, ఏమైనా పార్ట్లైనా వాళ్ళు వాళ్ళదే బాధ్యత ఉంటారట. మామూలు ఇప్పుడు ఈ క్లిప్పులు కానీ మనం చేస్తున్న టైంలో ఏదైనా బై మిస్టేక్స్ ఉంటాయి కదా, ఈ వైర్ తెగిపోవడాలు, ఇలా ఏమైనా ఇరిగిపోవడాలు, తెలిస్తే మనం పనులు చేసినప్పుడు ఒక్కోసారి మిస్టేక్స్ అవుతుంటాయి కదా. సో అలాంటప్పుడు ఏమైనా పోతే మాత్రం మీదే బాధ్యత అని చెప్పేసి కూడా వాళ్ళు మనకు చెప్పడం జరిగిందనమాట. ఇంకా మిషన్ అంటే వెయిట్ అయితే వచ్చేసి ఎయిటీ కేజీస్ దాకా ఉంది ఇది మిషన్. ఎనభై నుంచి ఎనభై ఐదు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అనమాట ఇది వెయిట్ మనకు. ఓకే, అంటే ఫిట్టింగ్ తోటి కాదు, ఓన్లీ మిషనే, మనం వేసుకునే ఐటెం బట్టి కూడా వెయిట్ ఉంటుంది అనమాట. ఒకసారి అయితే మనకైతే నాకు తెలిసిన కాడికైతే నా ఊపి నేను చెప్తా, ఆ రూటోవేటర్ అనేది చాలా తక్కువనే ఉపయోగిస్తా అంటే నా వరకు. అంటే జనాలకు ఇంత ముందుకు ఇలాంటి మిషన్లు కొన్నారు చాలామంది, కొని పక్కకు నూకేసారు. అంటే వాళ్ళకు దాని గురించి అవగాహన లేకపోవడం, దాన్ని నడిపించే టెక్నిక్ తెలియకపోవడం, దాని వలన ఎఫెక్ట్ అవ్వడం వలన చాలామంది అయితే దీన్ని మిషన్ అయితే పక్కకే పెట్టేసారు చాలామంది. ఓకేనా? అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే నా పట్టుదల ఏంటంటే ఇప్పుడు మనకు మన ప్రజెంట్ మన జే మన చైన్ ఏముందంటే బీర్నిస్ ఉంది. మొన్నదాకా మన వీడియోస్లో పెట్టినాం, మనకు బీర్నిస్ చైన్ ఉంది, బెండ చైన్ ఉంది, స్వీట్ కార్న్ కూడా ఉంది. అదంతా వచ్చేసి మనకు డిస్టెన్స్ దీని మిషన్ పోతుంది అనమాట. మనకు వేసుకొని మన మిషన్ తీసుకొని డైరెక్ట్ అలా మనం ఫీల్డ్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒకసారి ఇంకా మనకు వచ్చేసి ఇంకా మనకు దీని గురించి అనుభవం అంటే దీని గురించి తెలిసిన కొద్దిగా నేను ఇంకా ఎట్లెట్లుంటుంది అనే విషయాలు మొత్తం ఓవరాల్గా ప్రతి ఒక్కరు తెలుసుకున్న కొద్దిగా మీకు నేను ఇన్ఫార్మ్ చేస్తూనే ఉంటా. కానీ రైతులే తీసుకోవచ్చు, ఒక మినిమం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవచ్చు. తీసుకుంటే మనకి ఎడ్ల బాధ కూడా లేకుండా ఉంటుంది. మనకు ఎట్లా అంటే అట్లా ఏ సందుకైనా ఆ సందుకైనా వేసుకొని మనం కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. మంచిగానే వర్కౌట్ అవుతుంది మిషన్ ఇది. మొన్న నేను ఫస్ట్ కొనే కన్నా ముందు మనకంటూ మన చైన్లోకి వచ్చి ఆ మిషన్ మనకు అంత కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే తీసుకుందామని డిసైడ్ అయిన అనమాట. ఇది వచ్చేసి దీని రేటు మనకు వచ్చేసి ముప్పై ఆరు వేల ఐదు వందలు అనమాట రేటు మొత్తం మిషన్. ఇంకా ఎక్స్ట్రా సామాన్ కూడా ఉంటాయి మనకు, ఇనుపనాగలు ఉంది ఇంకా ఇంట్లో మనకు కావాలంటే, అంటే అది సపరేట్, అది ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఉంటుంది సెట్ మొత్తము. ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇనుపనాలు ఒకటి వస్తుంది, కేజీలు ఒకటి వస్తుంది. ఇంకా మనకు గుంటుక అంటే ఇప్పుడు మనకు లేవల్ అంటే ఇప్పుడు అది ఉంది కదా మనకు, నేను చెప్పిన కదా ఇప్పుడు అది ఏంది మన ఇనుపనాలు వేస్తాం కదా, ఇనుపనాగలకి బేస్ సెట్టింగ్ ఉంటుంది అనమాట. అంటే మనకి ఏంటంటే ఎక్కువ వస్తే ఇప్పుడు ఎట్లా అంటే ఎంత వస్తే అంత పోతుంది మిషన్ కాబట్టి మనం ఇష్టం ఉన్నట్టు ఇప్పుడు ఈ మిషన్ ఆపాలి, ప్లస్ మళ్ళీ మనం అది ఆపాలి కాబట్టి దానికి వెనకాల ఒక పై ఇచ్చిండు అనమాట. అయితే ఏంటంటే సెట్టింగ్ అన్నట్టు ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకోవచ్చు, దీనికి ఉంది కదా మనకు ఈ విధంగా ఇది ఇలాంటిది ఇంకోటి వస్తుంది అనమాట. ఇలాంటి పీస్ వచ్చి దానికి కింద పై ఉంటుంది అనమాట. ఈ సెట్టింగ్స్ హోల్స్ కనిపిస్తుంది కదా మనకు, మనకి ఎంత లోతు మనకు దిగాలనుకుంటున్నామో అంత లోతు కూడా సెట్ చేసుకోవచ్చు. ఇంకా మనకు దీనికి బోజ కూడా యాడ్ చేసుకోవచ్చు. బోజ అదే మనకి ఇప్పుడు బోజ వేసుకుంటాం కదా మనం, ఆ బోజ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. కాకపోతే అవన్నీ బయట కొనుక్కోవాలన్నమాట. అంటే ఇదే షాప్లోనే దొరుకుతాయి, కాకపోతే కాన్సెప్ట్ ఏంటంటే అవి అలాగ ఉంటుంది రేటు. దీనికి అప్పుడు గట్టిగానే పని ఉంటుంది. సో అప్పుడు కూడా ఎట్లా పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, దాని అంటే దాని మూమెంట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ప్రతి ఒక్కటి మీతో నేను ప్రతి ఒక్కటి షేర్ చేస్తూనే ఉంటాను అనమాట.
ఒక్కసారి మనం మిషన్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం. ఇంకా మిషన్ స్టార్ట్ చేసి అది ఏ విధంగా సౌండ్స్ ఎలా వస్తున్నాయి, మనకి ఇట్లా మూమెంట్ బ్యాక్ ఎట్లా వస్తుంది, ఫ్రంట్ ఎట్లా వస్తుంది అనేది కొన్ని సీన్లు చూపిస్తా. అలాగైతే మిషన్ అయితే ఏంటని తెలుసుకున్నాం కదా, దానికంటే ముందు దీన్ని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలంటే దీన్ని ఫస్ట్ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకొని స్టార్ట్ చేయాలనే విషయాలు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్నాం కదా మనము, ఇక్కడ ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. అంటే మిషన్ ఆన్ ఆన్ చేసుకోవడానికి ఆఫ్ చేసుకోవడానికి ఇదైతే ఉంది పనిచేస్తుంది. ఇది వచ్చేసి గేర్ అనమాట. ఇప్పుడు చెప్పినా కదా, ఇది ఒకటో గేర్ ఉంటుంది, రివర్స్ ఇది మధ్యలో ఉంటే రివర్స్ పనిచేస్తుంది, సెకండ్ అంటే సెకండ్ కొంచెం స్పీడ్ వెళ్తుంది. అండ్ ఇది వచ్చేసి ఎక్సిలేటర్ అనమాట. ఇప్పటిదాకా చెప్పినా కదా, ఇది ఎక్సిలేటర్, ఇది కూడా క్లచ్ కిందకే పనిచేస్తుంది. ఇది ఎందుకంటే రివర్స్కి పనిచేస్తుంది, రివర్స్ చేసినప్పుడు పనిచేస్తుంది. అంటే ఇది మధ్యలో మధ్యలో మూమెంట్ ఇట్లా. ఇప్పుడు ఇదేమో సెకండ్ గేరు, ఇగో ఇది ఫస్ట్ గేరు. ఇగో ఇది మధ్య ఇట్లా ఉన్నప్పుడు మనం ఇది ఫస్ట్ ప్రెస్ చేసి ఇదాన్ని మనం ఇట్లా తీసుకోవడం ద్వారా మనకు రివర్స్ వస్తుంది అనమాట. చెప్తా దాని గురించి కూడా. మనకు వచ్చి ఎక్సిలేటర్ అని చెప్పిన కదా ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిషన్ స్టార్ట్ చేస్తాం. ఇంకా మిషన్ స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు ఇది ఏంది మనకు ఆన్లో ఉంది, ఇక్కడ ఇది ఫస్ట్ ఆన్లో పెట్టు. మనకు స్టార్ట్ చేయాలంటే ముందుగా ముందుగా స్టార్ట్ చేయాలంటే ఒకసారి స్టార్ట్ కాదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఇది ఇట్లా పెట్టుకొని మనం చేసుకోవాలి. పెట్రోల్ అనేది ఆఫ్లో ఉంది ఇప్పుడు మనకు. ఇప్పుడు మనం ఇలా పెట్రోల్ కూడా పోసినాం ఒక వన్ లీటర్ దాకా. ఈ పెట్రోల్ అనేది మనం ఈ ఈ పొజిషన్లో తీసుకెళ్ళాలి. ఫస్ట్ ఇక్కడ తీసుకెళ్ళాం కదా. మ్యాక్సిమం ఒకటి ఇంకో విషయానికి వస్తే ఏంటంటే పెట్రోల్ ఎక్కువ మాత్రం వీళ్ళు ఉంచొద్దట వాళ్ళు, మన కంపెనీ వాళ్ళు అయితే కంపల్సరీ చెప్పేసారు అనమాట. ఇదైతే ఇప్పుడు నేను నార్మల్గా ఒకసారి స్టార్ట్ చేస్తా చూద్దాం. ఇంకా ఇప్పుడైతే ఇగో స్టాండ్ వేసుకొని మనం అన్ని సెక్యూరిటీ లెక్క చూసుకొని ఇక్కడ కింద నేను స్టాండ్ వేసిన, ఇక్కడ మన మనం ఇక్కడ సపోర్ట్ చేయి పెట్టుకొని మంచిగా ఇది మనం పట్టుకొని ఇట్లా సేమ్ పెట్రోల్ పంప్ లాగానే ఇలా. ఓకే, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట. మనమైతే ఫస్ట్ గేర్ వేస్తాం అనమాట. ఇప్పుడు ఇగో ఫస్ట్ గేర్ వేసినాం కదా, ఫస్ట్ గేర్ ముంగట పడ్డది. మనం ఇప్పుడు ఏంటంటే మనం ముంగడికి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి ఇదంతా మనకు అవసరం లేదు. ఇప్పుడు దీంతోనే మనకు అవసరం ఉంటుంది. నేను ఇప్పుడు పెట్టుకుని వస్తాను చూడండి, కొంచెం మన కొత్త కొత్తనే ఇగో ఇట్లా. ఓకే, అర్థమవుతుందా? ఇగో ఇట్లా మనం క్లచ్ ఎంత తీసుకుంటే అంత మూమెంట్ అనేది బండి ఎక్కువ అవుతుంటుంది అనమాట. ఇది ఎక్సిలేటర్ కూడా ఉంటుంది మనకి, ఇక్కడ చూసుకోవచ్చు ఇగో. ఓకే, ఇది ఓకే. మనం ఒకసారి బ్యాక్ వెళ్దాం. ఇంకా రివర్స్ గేర్ వేస్తే ఇప్పుడు ఒకసారి, ఇప్పుడు రివర్స్ గేర్ ఇది ఫస్ట్ రివర్స్ గేర్ వేయగానే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ రివర్స్ గేర్ వేసిన నేను ఇప్పుడు రివర్స్ అంటే నూడల్ కూడా పనిచేస్తుంది అది. అండ్ నేను రివర్స్ గేర్ వేసిన తర్వాత మనం ఫస్ట్ బ్లాక్ దాన్ని ఫస్ట్ అటాచ్ చేసేసి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా చాలా అంటే చాలా వర్కౌట్ అవుతుంది అనమాట. మనం ఒకసారి ఫీల్డ్లోకి వెళ్తే ఇంకొక రేంజ్ ఉంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు మనం మిషన్ ఆఫ్ చేసే విధానం, ఇప్పుడు మనకు అయిపోయింది పని అయిపోయింది అనుకో, మనం స్టాండ్ వేసుకోవాలి ఫస్ట్. ఓకే, ఇప్పుడు మనం స్టాండ్ వేసుకున్నాం కదా మిషన్, ఇక్కడ ఇది ఆన్ అని చెప్పినా కదా, ఇది ఇట్లా ఆఫ్ చేసుకుంటే మన మిషన్ అయిపోతుంది ఇంకా. ఓకే, ఇది విషయం మొత్తం. ఇది రేపు పొద్దుగాల మనకు ఫీల్డ్లోకి వెళ్ళినాక ఎట్లా దీని పర్ఫార్మెన్స్ ఎట్లా పనిచేస్తుంది అనేది విషయాలు చూద్దాం. మిషన్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే, ఇంకా మనం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయని మిస్టేక్స్ ఏమైనా ఉంటే, మిషన్ ఎట్లా పనిచేస్తుంది అనే విషయం మాత్రమే మనం డిస్కస్ చేసుకున్నాం అనమాట. సో ఇదండి మిషన్ మొత్తం ఓవరాల్గా. మనకు మిషన్ రేపు వచ్చే ఫీల్డ్లోకి వెళ్ళినాక ఎలా పనిచేస్తుంది, ఎంత పర్ఫార్మెన్స్ ఉంటుంది, దాంతో మనం ఎంత ఈజీగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలుసుకుందాం. కాకపోతే దానికంటే ముందు మిషన్ కొనే వాళ్ళకి ఒక చిన్న మనవి ఏంటంటే, మిషన్ కొనుక్కుంటే మాత్రం కొంచెం బాడీ అయితే అనేజీ అవుతుంది. మిషన్ నడిపిస్తే ఒక వన్ అవర్ నడిపించినా టూ అవర్స్ నడిపించినా ఖచ్చితంగా బాడీ మాత్రం అనేజీకి వస్తుంది. ఎందుకంటే ఎడ్లతోటి కొట్టినంత ఈజీగా అయితే ఉండదు. ఒకటైతే ఇదే తెలుసుకోవాలి ఫస్ట్. ఎడ్ల మనకి ఏంటంటే ఇప్పుడు దాన్ని పట్టుకుని మనం అది అదేంటంటే మిషన్ అది మనం ఎంత వెళ్తే అంత వెళ్తూనే ఉంటుంది. కానీ మనకు దానికి స్పీడ్ అనేది వెళ్తుంటుంది కాబట్టి మనం అది ఎత్తేసుడు ఇట్లా అన్నింటిలో ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మనకు కొంచెం బాడీ కూడా కొంచెం అనేజీ అవుతుంది. ఒక రోజుకు ఒక రెండు గంటలు, ఒక గంట గంటన్నర మన మన బాడీ ఉన్న దాని ప్రకారంగా మనం కొట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే వీడియో అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.